I came this morning and I've been actually recommended by one of the organizations from Australia to the government here, and the government has recommended my name to the KGF. That's how I got the invitation.
What are you listen in this program, KGF?
Kamma Global Forum, actually there are a number of forums are there. For example, if you look at TANA, at the different, different countries, we have a community-based organizations. See, whether it is a religion or community-based, it is just creating an ecosystem for a community, for a group of people to come together, exchange ideas and help each other. And also whoever is coming up, giving them a helping hand. So such organizations are necessary, but it should not be completely a caste-based thing, but it can be intercaste as well. But at the same time, coming together on one platform, on one caste, it bonds people together immediately.
విజయవాడలో దీని ఇంతకుముందు మురళీ ఫార్చ్యూన్లో, అదే ఫార్చ్యూన్ క్లబ్లో జరిగింది. జరిగినప్పుడు నేను అక్కడ గ్లోబల్ ఫెడరేషన్ దానికి మీటింగ్కి అటెండ్ అయ్యాను. సో నాకు అక్కడి నుంచి అప్పటి నుంచి దీనిలో నేను ఒక వాట్సాప్లో వీళ్ళు గ్రూప్ క్రియేట్ చేసి నన్ను యాక్ట్ చేసుకున్నారు. దాని ద్వారా నాకు ఇక్కడికి ఇన్విటేషన్ వచ్చింది. నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంతమంది కమ్మ వాళ్ళు ఒకే వేదిక మీద ఉండటం నాకు చాలా సంతోషం. ఇక్కడ నేను ఇలాంటివి ఎందుకుని మీరు ఒక వచ్చేటప్పుడు అన్నారండి, నేను ఇంజనీరింగ్ కాలేజీలో ఫ్యాకల్టీగా చేస్తాను విజయవాడలో. కొంతమంది అన్నారు, ఏంటి ఇది క్యాస్టిజం ఎంకరేజ్ చేసినట్టే కదా, మీరు ఎందుకు ఇలా వెళ్తున్నారు అని అన్నారు. అంటే ఇది ఎంకరేజ్ చేయటం కాదు, యూనిటీగా ఉండాలనేది. అందరూ యూనిటీగా ఉంటే ఏదైనా చేయొచ్చు. దీని మోటో ఏంటంటేనండి, ఇప్పుడు ఎన్ఆర్ఐస్ వచ్చారు, మేము అందరూ కలిసి వచ్చారు. ఇక్కడ ఏంటంటే ఒక ఫండ్ లాంటిది జనరేట్ చేసి ఈ క్యాస్ట్లోనే కాకుండా మిగతా కూడా మామూలుగా లోగా ఉన్న వాళ్ళకి కొంత సపోర్ట్ చేయగలగాలని ఈ యూనిట్ ద్వారా మేము అనుకునేది. ఈ KGF main ఏమే అదండి, ఫండింగ్ జనరేట్ చేసి బాగా వెనకబడి ఉన్న వాళ్ళని అన్ని క్యాస్ట్ల వాళ్ళకి మేము ఫైనాన్షియల్లీ సపోర్ట్ చేద్దామని ఆ ఉద్దేశంతోనే నేను ఇక్కడికి రావటం అయింది. బాగా జరిగింది, సక్సెస్ఫుల్గా జరిగింది. రేవంత్ రెడ్డి గారు కూడా చాలా ఎంకరేజ్ ఇచ్చారు, చాలా హామీలు ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. Thanks అండి.